మార్కడ గ్రామంలో వెలిసిన సూర్యలింగ స్వామి, గజపతి డిస్టిక్, ఒడిశా. ఇప్పుడు మీకు ఆ స్వామి గురించి చెప్తాను. ముందుగా మనం ఆ స్వామి దగ్గరికి వెళ్తాము. ఆ స్వామి దగ్గరికి వెళ్ళే ముందు మనం ముందుగా ఎంట్రన్స్ కత్తలు గట్టి తగులుతుంది. అక్కడ నుంచి లూప్ లైన్ తీసుకోవాలా. ఇక్కడ పరిస్థితి ఏంటంటే రోడ్డు ఏం బాగోలేదు కాబట్టి మీరు జాగ్రత్తగా రావాలా. అక్కడ నుంచి అలా ముందుకెళ్తే టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ తీసిన తర్వాత ఇంకా ముందుకు వెళ్తున్నాం చూడండి. అక్కడ టర్నింగ్ ఉంది, చూస్తున్నారు కదా, అదే ఆ టర్నింగు. ఈ స్వామి వెలిసి మినిమం 50 సంవత్సరాలు 100 సంవత్సరాల దగ్గర అయిపోద్ది, కానీ అభివృద్ధి చెందలేదు. మనం దగ్గరికి వెళ్ళాము, ఆల్రెడీ ఆ విలేజ్ దగ్గరికి వచ్చేసాము. బండి పక్కన ఆపాను. అక్కడ నుంచి ఇప్పుడు మీకు ఆ టెంపుల్ చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది కదా వైట్ టెంపుల్. మినిమం 100 సంవత్సరాలైనా అభివృద్ధి చెందలేదంటే మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ క్రిస్టియన్స్ అన్నమాట. అందుకే అభివృద్ధి చెందలేదు. మన హిందువులు ఇక్కడ పలానా ఈశ్వరుడు సూర్యదేవుడు ఈశ్వరుడు ఉన్నదని గుర్తించి అక్కడ పూజలు చేయడం మొదలెట్టారు చూడండి. ఇప్పుడు ఆ గుడి దగ్గరికి మనం వెళ్దాము చూడండి. ఆల్రెడీ గుడి దగ్గరికి వచ్చినాము, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆ గుడి ఎలాగ ఉంది, అక్కడ పరిస్థితి ఏంటంది మీకు చూపిస్తాను. మనం ఎంట్రన్స్ వెళ్ళగానే ఎదురుగా ఆంజనేయుడి గుడి కనిపిస్తుంది, చిన్నది బయట పెట్టారు చూడండి. మన ఎంట్రన్స్ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చిన్న వాటర్ లాగా వస్తుంటుంది, అంటే జక్ర అంటారు. అంటే నీళ్ళు వస్తుంటాయి కదా రెండు కొండల మధ్యలో నీరు, ఆ టైప్ అనమాట. నీళ్ళు వస్తున్నాయి అక్కడ చూడండి. అక్కడ మనం ముందుకు వెళ్ళి కాలు కడుక్కొని అప్పుడు గుడిలోకి వెళ్దాం అనమాట. ఎప్పుడైనా ఏ గుడికి వెళ్ళే ముందు ఏం చేయాలంటే ముందు కాలు కంపల్సరీ కడుక్కోవాలా, దగ్గరైనా సరే దూరమైనా సరే. అది మెయిన్ మనకి ఇంపార్టెంట్. కాలు మంచిగా కడుక్కోవాలా. కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఆ గుడి లోపలికి వెళ్తాము. కాలు కడుక్కుని ఆల్రెడీ గుడి లోపలికి వెళ్తున్నాను చూడండి. ఈ గుడికి ఏంటంటే పంతులు ఎవరు ఉండరు. మన మట్టుకి మనం వెళ్ళి ఇంటికాడ ఎలా చేస్తాం యాజ్ it is అలాగే ఈ గుడి దగ్గర కూడా చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఈ గుడి మట్టుకే ఈ గుడికి సంబంధించింది ఏంటంటే ఇక్కడ ఎవరు పంతులు గట్రా ఎవరు ఉండరు. ఒక్క శివరాత్రి రోజే పంతులు ఉంటారు. ఆ రోజునే జనాలు చాలామంది వస్తుంటారు. ఒక్కరోజే, మిగతా రోజులల్లా ఖాళీగానే ఉంటుంది చూడండి. ముందుకు మన నందీశ్వరుడు కనిపిస్తాడు. అక్కడ నుంచి ఒక అమ్మ వచ్చి అక్కడ పూజ చేస్తుంది చూడండి ఆ శివలింగానికి. ఈ శివలింగంకి నిత్యం ఎండ తగులుతూనే ఉండాలా, ఎండ వాన కంపల్సరీ తగులుతూనే ఉంటుంది ఆ లింగంకి, శివలింగంకి. అందుకే సూర్యలింగం అన్నారు, ఎందుకంటే ఎక్కువ ఎండలోనే ఉంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా చూడండి.
ఇక్కడికి వారానికి ఒకసారో రెండుసార్లు పంతులు వస్తారు. అది సోమవారం మట్టుకే. ఆ రోజున భక్తులు వస్తే దర్శనం మంచిగా అవుద్ది. ఒకవేళ భక్తులు రాకపోతే ఆ పంతులు ఊరికి వెళ్ళిపోవడం అయిపోద్ది. కొంతమంది తెలిసిన వాళ్ళు మట్టుకి గుడికి వస్తారు, తెలియని వాళ్ళు రారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే మనసులో ఏది మొక్కుకుంటే అది జరుగుతుంది. కాకపోతే ఇది లూప్ లైన్లో ఉండడం వల్ల ఎవరికీ తెలియదు. ఈ వీడియో చూసి మీకు తెలియపరచడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను, అంతేగాని అంతకుమించి ఏమీ లేదు. ఎందుకంటే విలేజ్లో చాలా ఏరియాలో టెంపుల్స్ ఉంటాయి, దగ్గర దగ్గర అందరూ గుడికి వెళ్ళేసి వెళ్ళిపోతారు. కానీ లూప్ లైన్లో ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నాయని ఎవరు చూడరు. దాని గురించి నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఇది పర్లాకిండియా డిస్టిక్లో ఉంది. పర్లాకిండి నుండి కత్తలకట్టి, పర్లాకిండి కత్తలకట్టి రావడానికి 4 కిలోమీటర్లు, అక్కడ నుండి మొరకడ ఇక్కడ 4 కిలోమీటర్లు ఉంటుంది మొత్తం రావడానికి. ఇది లూప్ లైన్లో రెండు కొండల మధ్యలో ఉంది ఈ గుడి. నిత్యం ఎండలోనే ఉంటుంది. చూడండి, మీకు కూడా క్లియర్గా చూపిస్తాను. చూడండి, వచ్చిన భక్తులకి విశ్రాంతి గది ఒక చిన్న రూమ్ లాంటిది కట్టున్నారు. మిగతాది దేవుడి కల్లా ఓన్లీ ఫుల్ ఎండ, 24 గంటల ఎండ తగులుతూ ఉంటుంది. ఎండైనా వానైనా కంపల్సరీ ఆ స్వామివారికి తగులుతుంది. అక్కడి నుంచి నేను బయటకు వచ్చినాను. ఇక్కడ మనం ఎంట్రన్స్ వచ్చే ముందు ఒక వినాయకుడి గుడి ఉందన్నాం కదా, ఆ స్వామివారికి లోపల ఉంటారు. ఆ సైడ్కి మన ఎంట్రన్స్ వినాయకుడి గుడి అది చూపిస్తున్నాను చూడండి. విఘ్నేశ్వరుడు ఇది చూస్తున్నారు కదా, విఘ్నేశ్వరుడు. ఇటు సైడ్కి వెనక భాగంలోని కుమారస్వామి ఉన్నారు. అలా తిరిగితే రైట్ సైడ్కి ఒక దేవుడి విగ్రహం ఉంది. అది ఇప్పుడు అక్కడ రైట్ సైడ్కి వెళ్తున్నాను. అక్కడ ఏ దేవుడు ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడికి వెళ్ళడానికి మొక్కలు అయిపోయినాయి, చెత్త మొక్కలు, అందుకే కొంచెం లేట్ అయింది. ఇక్కడ నుంచి చూస్తే దుర్గమ్మ దేవి ఉంది. అంటే 3 భాగాలు పెట్టినారు. ముందు వినాయకుడి గుడికి, తర్వాత కుమారస్వామి, తర్వాత దుర్గమ్మ దేవి ఉంది. ఇక్కడ నుంచి మనం మీరు ఏమైనా పిక్నిక్లు కానీ చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి వండుకొని తినుకొని వెళ్ళొచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. వాటర్ గిట్ట అన్ని సదుపాయం కలిగి ఉంది ఇక్కడ. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కర్రలకు కూడా కొండ ఎక్కితే కర్రలు దొరుకుతాయి. చూస్తున్నారు కదా మొత్తం ఆ విలేజ్ అని. ఇక్కడ ప్రముఖ వ్యవసాయం ఏంటంటే వ్యవసాయం ప్లస్ సీడ్ పిక్కలు, ఈ రెండు వ్యవసాయం ఎక్కువ జరుగుతుంది ఈ ఏరియాలో. అంతకన్నా మించి ఇంకేం లేదు. ఇక్కడ నుంచి మీకు డ్రోన్ షాట్ చూపిస్తాను చూడండి. ముందుగా మీకు మొరకడ డ్రోన్ షాట్ అంటే మొరకడ విలేజ్ చూపిస్తాను చూడండి. ఈ మొత్తం మొరకడ ఫస్ట్ ఎంట్రన్స్ మీకు చూపిస్తుంది. అలా చూస్తున్నారు కదా, అదంతా మొరకడ. దీని కింద ఒక ఊరు ఉంది, అదే జక్కరగూడ అనమాట. అంటే ఈ దేవుడికి సంబంధించిన జక్కరగూడ విలేజ్కి సంబంధించిన దేవుడు అనమాట. కానీ మొరకడని అంటారు, ఎందుకంటే ఫస్ట్ ఎంట్రన్స్లో పైన ఉంది కాబట్టి క్లియర్ కనిపిస్తుందని మొరకడని అంటారు. అందుకని మొరకడ విలేజ్ అని మీకు చెప్పడం అయింది.
టెంపుల్ చూసారు కదా, అక్కడ నుంచి నేను జక్కరగూడ విలేజ్ చూపిస్తాను, అది కూడా మీరు చూడండి. ఇదంతా జక్కరగూడ అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please like and subscribe, comment బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా. Thank you for watching. Bye bye.